Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలి తెలియజేస్తున్నానండి. అందరు బాగున్నారా? మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ముగింపులోనికి దేవుడు మనల్ని తీసుకొచ్చేందుకు దేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీరందరూ కూడా ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్దులై ఉన్నారు. ఎందుకంటే గడిచిన దినములన్నీ కాపాడి దేవుడు ఈ యొక్క సంవత్సరపు ముగింపులోనికి మనం నడిపిస్తూ వచ్చారు. నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి మనని మనము నూతన పరుచుకొని సిద్ధపడుతూ దేవుణ్ణి ఘనపరుస్తూ నూతన సంవత్సరంలో ప్రవేశించుదాం. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మరి యెషయా గ్రంథంలో మరి చూద్దాం. యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది వచనాలు మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, ఎంతో చక్కని మాటలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఏమనంటే, వారు నా జనులనియు అబద్ధములాడనేరని పిల్లలనియు అనుకొని ఆయన వారికి రక్షకుడాయను. హల్లెలూయా. దేవుడు మనల్ని ఏమని పిలుస్తున్నాడండి? నా జనులు అని పిలుస్తున్నారు. ఏమని పిలుస్తున్నారు? నా జనులు. దేవుడికి మనము ఆయన జనాంగముగా, ఆయన యొక్క స్వాస్థ్యముగా దేవుడు మనల్ని చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ఎందుకు ఆశీర్వదిస్తున్నాడు అంటే కేవలము ఆయన యొక్క బిడ్డలంగా మన ఆయన దీవిస్తూ, పోషిస్తూ, సంరక్షిస్తూ, కాపాడుతూ వస్తున్నారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఆయనంట మనందరినీ నా జనులని అనుకుంటున్నాడటండి. అనుకొని అద అబద్ధము అబద్ధములాడనేరని పిల్లలని మన మీద ఒక నమ్మకం కలిగి ఉన్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. మనమండి అబద్ధము లేని వారముగా దేవుడు మన అనుకుంటూ ఉన్నారు. మరి దేవుడు మన విషయమై ఏదైతే అనుకుంటున్నారో మనము దాన్ని చేసినప్పుడు దేవుడు మన విషయంలో సంతోషిస్తారు. మన మీద నమ్మకాన్ని ఉంచారు ఆయన. ఆ నమ్మకాన్ని మనం వమ్ము చేయకుండా దేవునితో మరి సత్యమే మాట్లాడుతూ దేవునితో మరి మన యొక్క సంబంధాన్ని పెంపొందించుకోవాల్సిన వారమై ఉన్నాము. ఆయన అంటున్నాడు, అబద్ధము లాడనేరని పిల్లలని అనుకొని ఆయన వారికి రక్షకుడు అయ్యాడంట. హల్లెలూయా. ఆయన మన రక్షణ కర్త, ఆయన మన రక్షకుడు, ఆయన మన పోషకుడు, ఆయన మన యొక్క న్యాయాధిపతి, ఆయన మన యొక్క మరి జీవాధిపతి కనుక ఆయన యందు మనం విశ్వాసం కలిగి ఉంటున్నాం. ఆయన తన పిల్లలని అనుకొని మనకు ఆయన రక్షకుడు కావడం నిజంగా మన అదృష్టం. దేవునికి స్తోత్రం. అలాగే తొమ్మిదవ వచనాన్ని గమనిస్తే, వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటిను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. ఎంత గొప్ప దేవుడు అండి. దేవాది దేవుడి కృప మనం గమనిస్తే నిజముగా ఆయన కృపకు మనమేమి మరి చెల్లించలేము. ఆయనకేమి ఇచ్చినా కూడా మనం ఆయన రుణమును తీర్చుకోలేము. వారి యావత్ బాధలో ఆయన బాధపడ్డాడంట.
ఇశ్రాయేలు ప్రజలు చాలా బాధపడ్డప్పుడు దేవుడు కూడా బాధపడ్డాడండి. ఆనాడున్న దేవుడు ఈనాడు కూడా ఉన్నారు. ఆయన మనం బాధపడుతుంటే కూడా ఏమాత్రము చూసి ఊరుకోడండి. ఆయన మన ఎడల తన కృపను విస్తరింపచేసి మన బాధ యందు కూడా ఆయన బాధపడేవారిగా మనం చూస్తుంటాం. దేవునికి స్తోత్రం. కాబట్టి మీరు నేనే బాధపడుతున్నాను అనుకోకండి. మీరు బాధపడ్డప్పుడు, మీరు కృంగిపోయినప్పుడు, మీరు దుఃఖపడ్డప్పుడు దేవుడు చూసి చూడనట్టు ఉండడు. కానీ మీ బాధలోను ఆయనను బాధను కలిగి మరి మన బాధల నుంచి ఆయన మనల్ని విడిపించే దేవుడై ఉన్నందుకు దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి. యావత్ బాధలో ఒకటి రెండు కాదండి, మన కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను కూడా ఆయన తెలుసుకుంటాడు. మన జీవితం అంతా ఆయనకు తెలుసును ప్రియులారా. మనం ఏ విధంగా స్ట్రగుల్ అవుతున్నామో మన స్ట్రగుల్స్ అన్నీ కూడా తెలియని దేవుడు ఆయన కాదండి. మనం అన్ని విషయాల్లో దేవుడికి మన విషయాలన్నీ కూడా తెలుసు కాబట్టి దేవుడిని మనం ఘనపరిచే స్థితిలో ఉండాలి. కానీ ఆయనను ఇంకా మనం తగ్గించి ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. అయితేనట ఆయన సన్నిధి దూత వారిని రక్షించింది. ఎప్పుడు బాధల్లో ఉన్నప్పుడు ఆయన తన దూతను పంపించి మనల్ని ఆయన రక్షిస్తున్నాడు. హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ముప్పై నాలుగవ కీర్తనలో వ్రాయబడ్డట్టుగా ఆయన సన్నిధి దూత మన కోసం పనిచేస్తుంది. హల్లెలూయా. ఎందుకు? మనల్ని కాపాడటానికి, మనల్ని రక్షించటానికి, మనల్ని నడిపించటానికి తన దూతలు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంచుతున్న ఆ గొప్ప దేవాది దేవునికి ఎప్పుడు కూడా మనం రుణస్థులమై కృతజ్ఞులమై ఉండాలి. ఈ యొక్క సమయంలో దేవుడు ఆయన మాటల చేత మనం బలపరిచేది ఏంటంటే, యావత్ బాధలో వాళ్ళతో ఉన్న దేవుడు మనతో కూడా ఉన్నారు, ఉంటారు, ఎప్పుడు కూడా ఉండేవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అలాగే ప్రేమ చేత తాలిమి చేత వారిని విమోచించాడు. హల్లెలూయా. అనేక సందర్భాల్లో ఇశ్రాయేలు ప్రజలు పాపం చేసి దేవునికి కోపం తెప్పించినప్పుడు వాళ్ళ మీద ప్రేమ చూపించి, ఓర్పు ఓపిక చూపించి వారిని వారి పాపం నుండి, వారి శాపం నుండి, వాడు చే చూపిన విధేయత స్థితి నుండి వారిని విడిపించి మరలా దగ్గరికి తీసుకొని వారికి ఇచ్చిన వాగ్దానాన్ని వారి పక్షంగా దేవుడు నెరవేర్చిన దేవుడు అండి. ఈరోజు మన పక్షంగా మనకిచ్చిన వాగ్దానాలు నెరవేర్చుటకు ఆయన సమర్థుడై ఉన్నాడు. మన పాపములు, మన శాపములు మరి ఆయన తన భుజం మీద మోసుకొని మనల్ని విమోచించిన ఆ గొప్ప దేవుడు. దేవునికి స్తోత్రం. నూట మూడవ కీర్తనలో పదవ మరి ఆ పదవ వచనంలో ఒక మాట ఉంటుందండి. మనం చేసిన పాపానికి ఆయన ప్రతీకారం ఇవ్వలేదు, మనం చేసిన ద్రో దోషానికి ఆయన ప్రతిఫలం ఇవ్వలేదండి. ఆయన సమాధిలోనికి వెళ్లకుండా మన ప్రాణాన్ని సజీవంగా ఉంచినందుకు దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రేమ చేత తాలిమి చేత వారిని విమోచించెను. పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. హల్లెలూయా. మన దేవుడు మన భారములు మోసేవాడుగా ఉన్నాడు. అందుకే కీర్తనకారుడు అంటే, నీ భారము యెహోవా మీద మోపు, ఆయనే మోయును అని ఉంది. దేవునికి స్తోత్రములు. ఆయనే భరిస్తారు, ఆయనే మన భారాన్ని మోసేవాడై ఉన్నారు ప్రియులారా.